హలో హలో, ఇవాళ మీ ముందుకి Telangana special Sarvapindi తీసుకొచ్చా. Sarvapindi అంటే తెలంగాణ వాళ్ళకి ఫుడ్ మాత్రమే కాదు, ఒక ఎమోషన్. Evening snack అంటే ముందుగా గుర్తొచ్చేది Sarvapindi. ఇంతకీ ఆ సర్వపిండిలో అంతగా ఏం టేస్ట్ ఉంది అనుకుంటున్నారా? ఒకసారి నా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, ఫిదా అయిపోతారు. సో స్టార్ట్ చేద్దామా? ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ వరకు రైస్ ఫ్లోర్ వేయండి. అందులో ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని వేసుకోండి. అలాగే సన్నగా తరుముకున్న ఒక ఉల్లిపాయను వేసుకోండి. పెద్దగా ఉంటే ఒకటి తీసుకోండి, చిన్నగా ఉంటే 2 తీసుకోండి. ఉల్లిపాయ టేస్ట్ అనేది సర్వపిండిలో బాగుంటుంది అని గుర్తుపెట్టుకోండి. అలాగే సన్నగా తరిమిన కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే 3 నుండి 4 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 నుండి 4 పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. అలాగే గుప్పెడు పల్లీలు వేయించుకొని పొట్టు తీసి వేయండి. లాస్ట్లో ఒక చిటికెడు పసుపు వేయండి. ఇప్పుడు ఇవన్నీ పిండికి పట్టేలా ఒకసారి బాగా కలపండి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని ఒక ముద్దలాగా తయారు చేయండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా వచ్చేలా చూసుకోండి. అప్పుడే Sarvapindi అనేది క్రిస్పీగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద నుంచి ఒక పోర్షన్ తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ చేయండి. సర్వపిండికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు ముందుగా తీసుకున్న పిండి ముద్దని ఇలా పెట్టి ప్యాన్కి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. వేళ్ళతో ఇలా అదిమితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. లాస్ట్లో ఇలా హోల్స్ పెట్టండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు ఉంచితే Sarvapindi ఇలా అవుతుంది. ఇది ప్యాన్ నుండి సపరేట్ అయ్యింది అంటే Sarvapindi రెడీ అయినట్టే. చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇలా రెడ్గా కాలింది. చూడండి, ఎంతో టేస్టీ అయిన Sarvapindi రెడీ అయిపోయింది. దీన్ని టీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.